నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వైద్యులు డాక్టర్ కిరణ్ గంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
ఇవాళ నేను అడగాలనుకుంటుంది mushrooms గురించి సార్. mushrooms అసలు వాటిలో ఉండేటువంటి పోషక విలువలు ఏంటి? డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎంత మంచిది? తీసుకోవచ్చా, తీసుకోకూడదా?
mushrooms అనేది మంచిది మా అందరికీ, ఎందుకంటే వెజిటేరియన్స్కి, నాన్ వెజిటేరియన్స్కి ఎవరైనా తీసుకోవచ్చు, పిల్లలు పెద్దలు అందరూ తీసుకోవచ్చు. సో అది వండినప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హ్యాపీగా దాన్ని ఎంజాయ్ చేయొచ్చు. సో దీంట్లో మనకి సోడియం తక్కువ ఉంటుంది, మనకు మంచిది. పొటాషియం కొంచెం బాగుంటుంది, అది కూడా బెటర్ ఆప్షన్. తర్వాత కొంచెం వైటమిన్స్ అవి కూడా బాగానే ఉంటాయి, కొలెస్ట్రాల్ ఉండదు దీంట్లో. ప్లస్ మంచి ఫిల్లింగ్ అనమాట. సో క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకున్నా కూడా అరుగుదల ఇబ్బంది అనేది ఏమి ఉండదు, మలబద్ధకం ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది ఏమి ఉండదు.
ఓ ఓకే.
అండ్ త్వరగా డైజెస్ట్ అయిపోతుంది. సో ఈవెన్ కొంచెం ఏదైనా ఫుడ్ లేట్గా తిన్న నైట్ డైజెషన్ ఈజీగానే ఉంటుంది కాబట్టి వీళ్ళకి మార్నింగ్ వరకు పొట్ట టైట్గా ఉండటం అనేది జరగదు.
ఓ ఓకే ఓకే.
ప్లస్ mushroom అనేది మనకు జనరల్గా దేంట్లోనైనా మిక్స్ చేసుకోవచ్చు. మీరు ఓట్స్లో మిక్స్ చేసుకోవచ్చు, లేదా మనకి ఆ గ్రేవీ ఐటమ్స్లో చేసుకోవచ్చు, చెన్న లేకంటే ఇంకేదైనా వండేటప్పుడు కానీ, గోబీతో వండేటప్పుడు కానీ, క్యాబేజ్తో I mean కాలీఫ్లవర్తో వండేటప్పుడు కానీ, చాలా వరకు చాలా ప్లేసెస్లో దీన్ని చేసుకోవచ్చు అనమాట.
యా, అవును సార్, మిక్స్డ్ వెజ్లో యూస్ చేస్తారు కదా సార్. అవును
ఈవెన్ ఇప్పుడు కొంతమంది బా బాస్మతి బ్రౌన్ రైస్తో కూడా బిర్యానీ చేయాలనుకుంటారు, అటువంటప్పుడు mushrooms అందులో హ్యాపీగా యాడ్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
బట్ ఎక్కువగా ఓవర్గా ఫ్రై చేయకుండా ఎక్కువగా స్టీమ్డ్గానో బాయిల్డ్గానో తీసుకుంటే వాల్యూమ్ అనేది బాగుంటుంది కాబట్టి, ఫ్రై చేసేస్తే మళ్ళీ ష్రింక్ అయిపోతుంది. సో ఎక్కువ తింటాం మనం, మళ్ళీ డైజెషన్ కష్టం అవుతుంది. సో అంటే It's not a good, మనం ఏది కూడా ఫ్రైకి ప్రోత్సహించట్లేదు కదా.
ఫ్రై చేసుకోకూడదు mushroom ఎప్పుడు కూడా.
అండ్
అవును కానీ సార్ చాలా వరకు మంచూరియాస్ రూపంలో ఇప్పుడు రకరకాలుగా చేస్తున్నారు ఇప్పుడు అన్ని వెజిటబుల్స్ తోటి. అందులో భాగంగా ఇప్పుడు పన్నీర్ మనకి తెలుసు, పన్నీర్ మంచూరియాలు చేస్తారు. అలాగే mushroom మంచూరియా కూడా చేస్తూ ఉన్నారు ఈ మధ్య, డ్రై ఆర్ వెట్. ఇది కరెక్టేనా అలా తీసుకోవటం అనేది?
అంటే మళ్ళీ ఎక్కువగా ఆయిల్ అయిపోతుంది, మన ఆయిల్ అయిపోతుంది, మళ్ళీ ట్రాన్స్ఫాట్ వచ్చేస్తుంది దాంట్లో.
యా, డీప్ ఫ్రై కదా.
సో పోషక విలువలు కొన్ని కొన్ని ఆ హై టెంపరేచర్స్లో కొన్ని పోషక విలువలు కోల్పోతుంది అది, ఇవన్నీ కొంచెం డ్యామేజెస్ ఉంటాయి. కాబట్టి ఎంతవరకు స్టీమ్డ్ బాయిల్డ్గా, ముఖ్యంగా కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు పెద్ద వయసులో ఉన్న వాళ్ళు ఎంత fry items, oil items and fry spice items avoid చేస్తే వీళ్ళకు ఆహారం అంత తేలిగ్గా ఉంటుంది, అరుగుదల బాగుంటుంది, ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఇవన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట
అండ్ ఇందాక అన్నారు సార్ ఓట్స్లో కూడా మిక్స్ చేసి తీసుకుంటున్నారు అని చెప్పి. అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి the best form ఏదండి? అంటే బ్రేక్ఫాస్ట్ నుంచి నేను లంచ్ అలా మాట్లాడుకుంటే కనుక బ్రేక్ఫాస్ట్లో అసలు mushrooms అనేవి తీసుకోవచ్చా? ఏ రూపంలో తీసుకుంటే బెటర్?
హ్యాపీగా. ఇప్పుడు కొన్నిసార్లు మనము ఇప్పుడు చపాతీ కానివ్వండి, ఇప్పుడు డ్రై ఐటమ్ చపాతీ.
యా.
సో చపాతీ అంటే మళ్ళీ మనం గోధుమతో చేసిందా, లేకంటే సజ్జత, జొన్న, లేదా మల్టీ మిక్స్ మల్టీ గ్రెయిన్స్తోనా, లేదా జస్ట్ జొన్న రొట్టి కానివ్వండి, దేనికైనా కూడా ఈ క్యారెట్ లేదా ఓన్లీ mushrooms తోనే మీరు గ్రేవీ లాగా చేసుకున్నారు, లేదా క్యారెట్స్తో లేకంటే కొంచెం కాలీఫ్లవర్ కానీ ఇట్లాంటి వాటిని కలిపి చేసుకున్నారు. సో వాల్యూమ్ పెరుగుతుంది.
ఓకే.
వాల్యూమ్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఇటువైపు మనం తీసుకుంటున్న రైస్ కానివ్వండి, లేదా చపాతీ కానివ్వండి, లేదా కార్బ్ ఏదైతే ఉందో మనము గ్రేవీ కానీ రైస్ మనకి ఇట్ట కదా బేసిక్ కార్బ్ ఒకవైపు ఉంటుంది, ఈ పక్కన కర్రీస్ ఉంటాయి కదా.
అవును.
సో ఈ ఈ ఈ కర్రీస్లో ఉండే వెజిటబుల్స్ క్వాంటిటీని మనం ఎక్కువగా తీసుకున్నప్పుడు, కాబట్టి ఇక్కడ mushroom అంటున్నాం మనం. సో mushroom కానీ ఈ వెజిటబుల్స్ కానీ క్వాంటిటీ పెరిగినప్పుడు ఇటువైపు కార్బ్ క్వాంటిటీ ఆటోమేటిక్గా తగ్గుతుంది కదా. మనం టోటల్గా తినే ఐటమ్ క్వాంటిటీ ఇంత అనుకుందాం.
అవును
సో మనం జనరల్గా రైస్ కానీ ఇవి ఇష్టపడతాం కదా, సో ఇది ఎక్కువ క్వాంటిటీ వెళ్తుంది, కూరగాయలు తగ్గుతున్నాయి.
అవును, పొట్టకు సరిపడా.
సో మనం ఏమంటున్నాం, ఇక్కడ వీటి పెంచే ప్రయత్నం చేసినప్పుడు ఈ రైస్ క్వాంటిటీ కూడా తగ్గుతుంది కదా. సో షుగర్స్ పెరిగే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. సో వెయిట్ తగ్గాలనుకుంటున్న వాళ్ళకి కూడా ఇది మంచిగా ఫిల్లింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. ప్లస్ ఏదో కోల్పోతున్నాం, త్యాగం చేస్తున్నాం అనే ఫీలింగ్ లేకుండా వీళ్ళకి కావాల్సిన టేస్ట్ ఎంజాయ్ చేస్తూ న్యూట్రిషన్ వాల్యూ ఉన్న ఫుడ్ తీసుకుంటూ వెయిట్ కొంచెం తగ్గే ప్రయత్నాలలో ఫలితం కనపడింది అనుకుందాం, they will be more satisfied కదా. సో mushrooms మంచివి డెఫినెట్లీ.
ఓకే.
ఈవెన్ మనకు మనకు ఇప్పుడు చాలా ప్లేసెస్లో ఈజీగా దొరుకుతున్నాయి మనకు, సూపర్ మార్కెట్స్లో తీసుకోవచ్చు.
అవును సార్, అవైలబుల్ ఉంది. అంటే ఇవి దొరికే రకాలు కూడా సార్ ఇప్పుడు మనకి అటు ఫారిన్ కంట్రీస్లో మనకు తెలియదు కానీ ఇప్పుడైతే దొరుకుతున్నాయి. బట్ రెండు మూడు రకాలు ఎక్కువ చూస్తున్నాం. బటన్ mushrooms అని అంటే గుండ్రంగా ఉండేటివి, ఫ్లవర్ అని చెప్పి కొంచెం వెడల్పుగా ఉన్నాయి, ఇవే చూస్తున్నాము. వీటిలో ఏది బెస్ట్ అని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు.
అంటే ఆల్మోస్ట్ ఈక్వల్ బెనిఫిట్స్ అనమాట. అంటే ఇప్పుడు కల్టివేట్ చేసినటివి మనకు విలేజెస్లో మనము ఊర్లలో ఉన్నప్పుడు ఆ కొన్ని సందర్భాలలో mushrooms న్యాచురల్గా వచ్చేటివి, అవి ఇంత లావుగా ఇంత సైజుల్లో ఉండవు అనమాట.
ఓకే. అవును సార్, వచ్చింది. అవును.
ప్లస్ కలర్ కూడా మనకు బ్రౌన్గా డార్క్గా ఉంటాయి. అవి కానీ మనం కానీ ప్రొక్యూర్ చేయగలిగితే బెస్ట్ ఆప్షన్.
ఓకే, న్యాచురల్గా వచ్చేటివి.
సో వాటిని నెగ్లెక్ట్ చేయకూడదు, వాటి విలువలు
బట్ ఇప్పుడు మనం అన్ని చూ చూసామని కూడా కల్టివేషన్ చేసినవే కదా సార్.
కల్టివేట్ చేసినట్టువే. సో వాటికి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇద్దాము. బట్ అన్నీ మన చేతుల్లో ఉండవు కాబట్టి ఇవి అవైలబిలిటీ ఉన్నప్పుడు వీటి అడ్వాంటేజెస్ కూడా తీసుకుంటూ ఓవర్గా ఫ్రై చేసి కుక్ చేయకుండా మీకు ఏ ఎలా నచ్చుతుందో ఆ ఐటెంతో దీన్ని సింక్ చేసుకొని వండుకుంటూ, బట్ ఎక్కువగా సాల్ట్ కానీ స్పైసెస్ కానీ ఆయిల్ కానీ ఎక్కువగా వేయకుండా ఉన్నట్లయితే దాని న్యాచురల్ గుణాలు కూడా బాగుంటాయి కదా అనేది మన అభిప్రాయం అండి.
ఎస్. అంటే ప్రత్యేకించి డయాబెటీస్ ఉన్న వాళ్ళు వారంలో ఎన్నిసార్లు తీసుకోవచ్చండి mushrooms అనేవి?
బట్ డైలీ తీసుకుంటే కూడా మళ్ళీ మనకి అదే మళ్ళీ మోనోటైప్ అయిపోతుంది కదా, మోనోటనస్గా అయిపోతుంది అనే కదా.
అవును, కరెక్ట్ కాదన్నారు. ఎస్.
మనం అన్నీ తినాలి, బట్ ఏదైనా ఫుడ్లో గ్లై హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటే కొంచెం క్వాంటిటీ రెస్ట్రిక్ట్ చేయాలి. లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్ అనుకోండి, కొంచెం క్వాంటిటీ తీసుకున్న పర్వాలేదని మనము అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉంటాం.
కొన్ని కొన్నిసార్లు సార్ ఒక కర్రీ వండామంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇంకా అదే తీసుకుంటాం. అలా తీసుకోవడం అనేది కరెక్టేనా అండి? ఇప్పుడు మధ్యాహ్నం చేసుకున్నటువంటి లంచ్ ఏదైతే ప్రిపేర్ చేసుకుంటామో అప్పుడు బాగా తిన్నాము, mushroom కర్రీ డయాబెటీస్ ఉన్న పర్సన్ బాగా తిన్నారు, అండ్ ఈవినింగ్ కూడా ఉప్మా ఆర్ ఏదో చేసుకున్నారు, అందులో కూడా సేమ్ అదే కాంబినేషన్ మళ్ళీ రిపీట్ చేశారనుకోండి ఈవినింగ్ కూడా అసలు
ఓకే, యా, అవును. ఇప్పుడు మనకు ఓవరాల్గా లైఫ్ స్టైల్ మారిపోయిందండి, టైం లేదు మనకి. అందరూ కూడా హస్బెండ్ వైఫ్ కానీ పిల్లలు బిజీగా ఉంటారు కాబట్టి మూడు పూటలకి మూడు ఫుడ్లు అనే రోజులు డెఫినెట్గా దూరం అయిపోయినాయి మనకి.
బిజీ.
సో బ్రేక్ఫాస్ట్ చేయటం ఒక పెద్ద పని.
యా
సో అట్లీస్ట్ మధ్యాహ్నానికి నైట్ కలిపి ఒక్క కూర వండేస్తే చాలా ఈజీ అనమాట.
ఎస్
డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్రెష్గా వండుకొని తినగలిగితే it's a very good option. But ఇంట్లో ఉన్నవాళ్ళు కూడా వంటకు టైం పెట్టడం అంటే అది ఒక పెద్ద పనిలాగా భావిస్తున్నాం. చాలామంది పెద్దవాళ్ళు కూడా ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే ఇప్పుడు టీవీ వాచింగ్ ఎక్కువైపోయింది, స్క్రీన్ వాచింగ్ ఎక్కువైంది. సో ఈ వంటకు పెట్టే టైంని కూడా అక్కడ కిల్ చేసి డైరెక్ట్గా ఇటే పెట్టేస్తున్నాం. బట్ మీకు ఓపిక ఉండి మీరు నిజంగా మీకు అవకాశం ఉంది అనుకున్నప్పుడు ఏ పూటకు ఆ పూటకు వండుకోవటం అరుగుదలకు చాలా బెస్ట్ అండి.
కరెక్ట్. సో ఎప్పటికప్పుడే వండుకుని తింటే బెటర్ అని అంటున్నారు, రిపీట్ చేయొద్దు.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ముఖ్యంగా సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఏజ్ దాటిన వాళ్ళు అవకాశం ఉంటే మాత్రం ఏ పూటకు ఆ పూట మితంగా మినిమం కొంత క్వాంటిటీ కావాల్సింది జస్ట్ వండుకోండి, హ్యాపీగా తినండి.
ఓకే.
ఫ్రిడ్జ్లో పెట్టే పని లేకుండా ట్రై చేస్తే ఆయిల్ కూడా తక్కువ వాడుతూ అసిడిటీ తగ్గటం మనం చాలా మందిలో గుర్తిస్తున్నాం. అది నేను చెప్తున్న పాయింట్ ఇక్కడ. అసిడిటీ ఇప్పుడు పెద్దవాళ్ళకి ఏంటి అరుగుదల సమస్యల్లో అసిడిటీ ఉంటుంది ఫస్ట్ పాయింట్, లేదా మలబద్ధకం అన్న కంప్లైంట్ ఉంటుంది.
అవును సార్.
ఈ రెండింటికి పరిష్కారం దొరుకుతుంది మనం ఫ్రెష్గా కుక్ చేసి తినగలిగినప్పుడు. ఇప్పుడు ఒకసారి మనము ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత లేదా కోల్డ్గా తిన్నా కూడా డైజెషన్ టైమింగ్స్ ఏదైతే ఉంటాయో అది మారుతాయి.
ఇబ్బంది.
Wherever there is possible you try. మీకు నిజంగా కంఫర్టబుల్గా ఉంది, మీకు బెనిఫిట్ అనిపించింది అనుకోండి, వండర్ఫుల్. మనం నష్టపోయేదైతే ఏం లేదు కదా.
సో ఫ్రెష్గా వండుకుని తినడం ఒకటి నేర్చుకోవాలి. సో ఓవరాల్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళు mushroom తీసుకోవచ్చు, బట్ ఇన్ లిమిట్, ఫ్రైస్ కాకుండా నార్మల్ కర్రీ రూపంలో తీసుకోవచ్చు
యా, లిమిట్ అనే పాయింట్ నేను అనను కానీ ఫ్రై అవాయిడ్ చేయండి అని చెప్తాం అంతే.
mushroom అనేది ఫైన్, ఎందుకంటే పలావ్, బిర్యానీస్ వీటిలో ఎక్కువగా చూస్తున్నాను సార్ ఇప్పుడు curry.
ఎస్ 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 Quantity ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు మీరు రైస్ క్వాంటిటీ తగ్గించడానికి.
Right sir, thank you so much. నమస్కారం.